నిజంగా ఇక్కడికి వచ్చేతలకి ఎందుకో తెలియని హ్యాపీ అనమాట. బిఫోర్ 2023లో మార్చిలో అయితే నేను ఈ టెంపుల్కి వచ్చాను. బట్ అనుకున్నది ఒకటి అయింది ఒకటి. నేను టెంపుల్లోకి అయితే వెళ్ళలేకపోయాను. చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే అనుకొని వచ్చి ఇంటి దగ్గర నుంచి ఇక్కడి వరకు వచ్చి స్నానాలు చేసి గుళ్ళోకి అయితే వెళ్ళలేకపోయాను. చాలా బాధ అనిపించింది. అంటే ఇది తెలిసిందే ఆల్రెడీ అందరికీ, పావగడ శనీశ్వర టెంపుల్ అనమాట. శనీశ్వరుని టెంపుల్ పావగడ. అయితే ఇప్పుడు మొత్తానికైతే మేము ఇక్కడికైతే విజిట్ అయిపోయామన్నమాట. ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మేమైతే స్నానాలు కూడా చేసేసామన్నమాట. చాలామంది అవసరం లేదు ఇంటి దగ్గర చేస్తే అన్నారు. మేము ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి ఇక్కడైతే మనకి స్నానం చేయడానికి కూడా మంచిగా రూమ్స్ అయితే ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ఏం టెన్షన్ పడకండి, మంచిగా రూమ్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ నిద్రపోయే వాళ్ళకి, అదే ఇక్కడ స్టే చేస్తారు కదా ఎవరైనా ఓవర్ నైట్, వాళ్ళకు కూడా మంచి రూమ్స్ అయితే ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయన్నమాట. మేమైతే చక్కగా చల్లీలా స్నానం అయితే చేసి వచ్చి ఇంటి దగ్గర నుంచి చేసి వచ్చామండి. ఇక్కడ కూడా మరి స్నానం చేసామన్నమాట. చాలామంది తలనీలాలు ఇచ్చే వాళ్ళైతే ఇక్కడ స్నానం చేయని చెప్పారు. మేము ఏం లేదు, ఖచ్చితంగా ఇక్కడ వేసుకొని వచ్చిన బట్టలు ఇక్కడ వదిలేసి కొత్త బట్టలు అంటే కొత్తవైతే కాదండి, నార్మల్గా మనం తీసుకెళ్ళింటాం కదా అవైతే తీసుకొని ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి నల్ల బట్టలు ఏవో కొన్ని వేసి అలాగే నువ్వుల నూనె అయితే ఇచ్చారనమాట. ఇదైతే బయట గుండం మాదిరి ఏదో ఉంటుందంట, దాంట్లో దిగి తీసుకొని వేసేయమన్నారు. అంటే మనం ఏమైనా కోరిక ఉంటే అది అనుకొని నెరవేరాలని చెప్పేసి. ఇంకొకటి వచ్చేసి ఇది మనకి ఏమన్నా చెప్తారు కదండి, నవగ్రహాలకు తిరగండి, మనకి కర్మ దోష ఏవైనా ఉంటాయని అలా చెప్తారు కదా. అంటే మనకి నవగ్రహ దోషాలు కానీ ఏమైనా ఉంటే అలా తొలగిపోతాయంట. గుండం చుట్టూ ఒక 3 రౌండ్స్ అయితే వేసి దిగదీసుకొని అక్కడ గుండంలో అయితే వేయమన్నారు. సారీ, అక్కడ మంట మండుతుంది కదా, నాకైతే తెలీదు, దాంట్లో అయితే వేసేయమన్నారు వాళ్ళు. చాలామంది వేశారండి పొద్దున్నుంచి. ఇక్కడ చూస్తున్నాను కదా నేను, ఏమనుకుంటే అది జరుగుతుందంట. మెయిన్ మనకి ఏవైనా ఉంటే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పారు. అక్కడైతే ఇంక నేను వీడియో దిష్టి తీసేదైతే వీడియో తీసుకోలేదు, ఈవెన్ డైరెక్ట్ లోపలికైతే వచ్చేసాను. శనీశ్వరుని టెంపుల్లో ఫోన్ కూడా అలా ఉందండి. లోపల ఏ వీడియో తీసినా కూడా ఎవరు తిట్టట్లేదు. మెయిన్ ఎంట్రన్స్లో స్వామి అయితే ఇలానే ఉన్నాడనమాట. శనిదేవుడు కాకి వాహనం అనమాట. చూసారు కదా, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఒకసారి చూడండి అబ్బా, మంచిగా చూడండి. ఇలా ఉన్నాడు శనిదేవుడు అయితే, నిజంగా చాలా బాగున్నాడు. లోపల కూడా అసలు ఏ డిస్టర్బెన్స్ లేదు, ప్రశాంతంగా టెంపుల్లోకి అయితే మనకి అలౌ చేసేసారనమాట. కొన్ని చోట్ల ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడండి. లోపలికి వచ్చేటప్పుడు చాలా టెంపుల్స్లో అయితే మనకి సెక్యూరిటీస్ లోపలికైతే దొబ్బేస్తుంటారు. ఇక్కడ అలాంటి ఏ ప్రాబ్లం కూడా లేదు. చాలా చక్కగా నెమ్మదిగా లోపలికైతే పంపించారు. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అయితే ఇక్కడ మాకు తెలిసిన ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అండి, అది ఎవరైనా కొత్త వాళ్ళైతే తిట్టుకోవద్దండి.
మరి మాకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని అయితే మేము పాటించామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ప్రసాదం కానీ ఏ టెంకాయలు కానీ ఏవీ తీసుకోలేదు. అయితే మనకి ఇక్కడ నువ్వులతో చేసిన ప్రసాదాలు అయితే ఇస్తున్నారనమాట రిటర్న్ మనం దర్శనం అయ్యేటప్పుడు. ఇక్కడ చూసారా, దేవుడు శనిదేవుడు అక్కడ కనిపిస్తున్నాడు, ఇక్కడ కనిపిస్తాడు, అంటే రెండు సైడ్లు అయితే కనిపిస్తాడండి శనీశ్వరుడు. చాలా బాగున్నాడు కదా. ఇక్కడైతే నేను ఒక సైడ్ మొబైల్ పెట్టేసి దేవుణ్ణి అయితే మొక్కుంటున్నాను, అందుకే ఫోన్ అవుట్ ఆఫ్ అయిందనమాట, అంటే పక్కకి వెళ్ళిపోయింది. ఇంక తర్వాత అలా ముందుకైతే వెళ్ళామన్నమాట. అక్కడైతే మనకి ప్రసాదాలు ఇస్తున్నారు. అయితే మేము ఈ టెంకాయ నీళ్ళు కానీ ఏవి కూడా ప్రసాదాలు ఒక్కటి కూడా తీసుకోలేదండి. మరి అది నాకు తెలుసో తెలీదో, ఎవరో అన్నారని చెప్పి మేమైతే దాన్ని ఇంకా అదే ఆలోచించుకుంటూ ఇక్కడ నుంచి కూడా మేము ఏమి రిటర్న్ అయితే తీసుకెళ్ళలేదండి. బయట వచ్చేటప్పుడు కూడా ఇంటికి దర్శనం, శనిదేవుని దర్శనం అయిపోయిన వెంటనే ఫస్ట్ ఆంజనేయ స్వామికి అయితే వెళ్ళామన్నమాట. ఆంజనేయ స్వామి దర్శించుకుని మరి బాబాకైతే వెళ్ళామన్నమాట. అంటే పెనుగొండ బాబయ్య అంటారు కదా దర్గా, అక్కడ కూడా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే తీసుకున్నాము. డైరెక్ట్ శనిదేవునికి వెళ్ళి ఇంటికి రాకూడదని అంటారండి. మరి మా సైడ్ అయితే అలా ఉంది, మీ సైడ్ ఏంటో నాకైతే తెలియదు. ఇంక ఇక్కడైతే మా దర్శనం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. లోపల ఫుల్గా వీడియో తీయడానికైతే ఇంకా ఖాళీనే ఉందనుకోండి, కానీ నేను కూడా దేవుణ్ణి అయితే చూడాలి కదా ప్రశాంతంగా, అలా అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో పైన అంత ఫోకస్ అయితే చేయలేదు. నాకు తెలిసినంతలో తీయడానికి ప్రయత్నించాను. కొన్ని కొన్ని చోట్ల ఇలా అయితే తీసాను. అయితే ఇక్కడ ఏదో అమ్మవారికి అయితే ఒడిబియ్యం అయితే పోస్తున్నారండి, నాకైతే తెలియదు. అమ్మవారు అయితే ఉన్నారు, ఒక సైడ్ అమ్మవారికి కూడా ఒడిబియ్యం అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి నేను బయటకు వచ్చాక అలా ఉన్నాడు చూడండి స్వామివారు, ఎంత అందంగా చక్కగా కనిపిస్తున్నారు. ఇంకా మేము ఆల్రెడీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.